Kadapa అమ్మవార్షాలలో ఆరవ రోజు అలంకారం ఏమిటంటే BalaTripuraSundari దేవి రూపం. అమ్మవారు చిన్న బాలికా రూపంలో తన సౌందర్యంతో, అమాయకత్వంతో, శక్తితో భక్తులను ఆకట్టుకుంటారు. BalaTripuraSundari రూపంలో అమ్మవారు తెల్లని వస్త్రాలు, పసుపు రంగు పట్టు వస్త్రాలు ధరించి పూలతో చేసిన ఆభరణాలు, బంగారు ఆభరణాలతో అద్భుతంగా అలంకరించబడతారు. ఈ రూపంలో అమ్మవారు చిన్నారిగా కనిపిస్తారు. ఆ అమాయక హాస్యం, పవిత్ర రూపం చూసి భక్తుల మనసు మంత్రముగ్ధం అవుతుంది. భక్తులు ఈరోజు అమ్మవారిని బాలికా రూపంలో చూసి దేవి ఎప్పుడు తన భక్తులను తన పిల్లలుగా రక్షిస్తుంది అని భావిస్తారు. BalaTripuraSundari అలంకారం ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. త్రిపుర సుందరి అమ్మవారు శక్తి స్వరూపిణి. ఆమె చిన్నారిగా కనిపించడం ద్వారా సాధారణమైన రూపంలో కూడా అపారమైన శక్తి దాగి ఉంటుందని భక్తులకు బోధిస్తారు. ఈరోజు సందేశం ఏమిటంటే సౌందర్యం, అమాయకత్వం, జ్ఞానం, శక్తి అన్నీ దేవీ రూపాలే. ఇలా Dasara ఉత్సవాల్లో Kadapa అమ్మవార్షాలలో జరిపే BalaTripuraSundari అలంకారం భక్తుల